జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. విజయదశమి వస్తున్నది. అందరికీ అడ్వాన్స్గా విజయదశమి శుభాశయాలు. ఈ విజయదశమికి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్కి హండ్రెడ్ ఇయర్స్ పూర్తి అవుతుంది. దాని విషయంలో కొంత మాట్లాడాలని మాట్లాడుతున్నా. మీకంతా తెలుసు ఆర్ఎస్ఎస్ గురించి, అయినా మన పిల్లలకి, కొత్త యూత్స్కి ఆర్ఎస్ఎస్ గురించి చెప్పాలి. సంఘం అంటే ఏం పని చేస్తుంది. ఈ విజయదశమికి విశేషంగా మీరంతా జ్ఞాపకం పెట్టుకోవాలి. మన పెద్దలు విజయదశమి చేసింది బన్నీ మేము ఒక్కరికిచ్చి నమస్కారం చేస్తాం, బంగారం తీసుకోండి, ఆత్మీయంగా ఉండుదాము అని ప్రార్థన చేస్తాం. పెద్దలకి నమస్కారం, కాళ్ళకి నమస్కారం చేస్తాం, మన వయసులకి ఆలింగన చేసుకుంటాం. భూల్ జావ్ మాఫ్ కరు, గతం గతహ, ఏమో అయిపోయింది, ఒక సంవత్సరంలో ఏదో మాట్లాడాం, ఏదో కొట్లాడాం, ఏదో అయిపోయింది, నన్ను క్షమించండి, మీరంతా ఆత్మీయంగా ఉండుదాం. ఒక రోజుకి రెండు లక్షల యాభై వేల మంది సస్తారు. మేము ఎప్పుడు సస్తామో, ఎప్పుడు ఏ క్షణంలో మరణం వస్తుందో తెలియదు. ఉన్నన్ని రోజులు ఆత్మీయంగా బతుకుదాం, అన్నదమ్ముల్లాగా బతుకుదాం అనే ఒక సందేశం ఇచ్చేదే ఈ విజయదశమి యొక్క ఉద్దేశం. దీన్నంతా మేము తెలుసుకోవాలి. పంతొమ్మిది నూట పదిహేడులో డాక్టర్ పరమ పూజ్య డాక్టర్ హెడ్గేవార్ గారు జైలుకి పోయిండ్రు దేశ స్వతంత్రం కొరకు. పంతొమ్మిది నూట ఇరవై మూడులో మహాత్మా గాంధీ సభలో వాళ్ళు ఒక మాట చెప్పిండ్రు, ఈ దేశంలో స్వతంత్రం రావాలి అనేది గాంధీ గారి స్వప్నం కరెక్టే, అయితే స్వతంత్రం ఎందుకు పోయింది? మన మీద హూణలు, శకలు, డచ్చలు, మొఘలులు, పోర్చుగీసులు, బ్రిటిషులు వెయ్యి సంవత్సరాల పరిపాలన చేసిండ్రు. మనలో యూనిటీ లేదు, మనలో స్వార్థం ఉంది, మనలో ఒకరికొకరు పొడిచే అలవాటు ఉంది. ఇవన్నీ దోషాలు పోవాలి, హిందూ సమాజం జాగృతి కావాలి, హిందూ సంఘటితం కావాలి అనే ఉద్దేశం డాక్టర్ హెడ్గేవారిది. లార్డ్ క్లైవ్ అనే బ్రిటిష్ ఒక అధికారి తన డైరీలో రాస్తాడు, నేను భారతంకి వచ్చినప్పుడు ప్రథమంగా పదిహేడు వందల శతమానంలో నా ఇంట మూడు వందల మంది మా బ్రిటిష్ సైనికులు ఉన్నారు, దాని వెనుక పద్దెనిమిది వేల మంది ఇండియన్ సైనికులు ఉన్నారు. నేను ఒక ముస్లిం రాజుతో యుద్ధంకి పోతున్నా, నేను ఒక్కనే గుర్రం మీద ఉన్నా. నేను చూసిన పక్కల రెండు అంకల ప్రజలు నిలబడి మాకంతా నమస్కారం చేస్తున్నారు, చేయి జోడిస్తున్నారు, సులోట్ కొడుతున్నారు. ఒకవేళ వాళ్ళ చేతిలో ఒక్కొక్క రాయి ఉండి మమ్మల్ని కొట్టింటే ఆ రోజే మేము ఇండియా ఇడిచిపోయేవాళ్ళం. కొట్టలేదు ఎవరు, అందరూ నమస్కారం చేస్తున్నారు, సలూట్ చేస్తున్నారు. ఇది మే పోవాలి, ఈ దుర్బలత, ఈ మన మనస్థితి మారాలి, హిందులో యూనిటీ రావాలి, ఈ దేశం కొరకు, ఈ మాతృభూమి కొరకు పనిచేసే మనిషి కావాలి అనేది డాక్టర్ హెడ్గేవార్ ఒక సందేశం. నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో ఈ సంఘ స్థాపన చేశారు. సంఘం ఏం పని చేస్తుంది? రోడ్లు వేస్తుందా? లేదు. సంఘం మెడికల్ కాలేజ్ కడుతుందా? లేదు. సంఘం మహిళా జాగృతి చేస్తుందా? లేదు. సంఘం అస్పృశ్యత గురించి పనిచేస్తుందా? లేదు.
అంటే ఏం చేస్తుంది సంఘం? సంఘం వ్యక్తి నిర్మాణం చేస్తుంది, మనుషుల్లో తయారు చేస్తుంది, మనుషుల సంస్కారం నింపుతుంది. రోజు శాఖలో చేసే పని ఆర్ఎస్ఎస్ అదే, వ్యక్తి నిర్మాణం. ఆ వ్యక్తి నిర్మాణమే అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఆ వ్యక్తి నిర్మాణమే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, ఆ వ్యక్తి నిర్మాణమే అమిత్ షా మోదీ గారు, ఆ వ్యక్తి నిర్మాణమే పరికర్ గారు. ఎన్ని మంది ఉన్నారు? లక్ష లక్షల సంఖ్యలో వ్యక్తి నిర్మాణం, ప్రామాణిక వ్యక్తులు, ఈ దేశం కొరకు ఆలోచించే వాళ్ళని తయారు చేసింది ఆర్ఎస్ఎస్. ఆర్ఎస్ఎస్ మీద అబండాలు మోచి ఎన్నో కేసులు పెట్టి మహాత్మా గాంధీ హత్య అని, ముస్లిం విరోధి అని ఎన్నో కుట్రలు చేస్తే కూడా ఈ రోజు వరకు ప్రపంచంలో ఒకటే సంఘము ఇన్ని రోజులు నడిచింది ఆర్ఎస్ఎస్ ఒకటే అని చెప్తారు. ఆర్ఎస్ఎస్ కంటే ఇంత లాంగ్ పీరియడ్లో నడిచి రెండు మూడు ముక్కలుగా అయిన సంస్థలు ఎన్నో ఉన్నవి. ఆర్ఎస్ఎస్ మాత్రం అలాంటిది ఏది కాలేదు. ఆర్ఎస్ఎస్ పని కేవలంగా వ్యక్తి నిర్మాణం. ఆ పని సంఘం చేస్తున్నది. పంచ పరివర్తనని చేస్తున్నారు. ప్లాస్టిక్ అందరికీ, హిందూ సమాజంకి అందరికీ గుడి, శ్మశానము, నీళ్లు ఒకటే ఉండాలి. అదే ప్రకారంగా ప్లాస్టిక్ వాడొద్దు, నీళ్లు వేస్ట్ చేయొద్దు, చెట్లు నాటు. అదే ప్రకారంగా కుటుంబంలో అందరూ ఆత్మీయంగా కూర్చొని మాట్లాడండి. అదే ప్రకారంగా నాగరికత ఉన్న మీకు మీరు ఏది మన దేశం రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉందో దాన్ని పాటించండి. వేరే వాళ్ళ కొరకు ఏమైనా కొంత సేవ చేసే భావనను అలవర్చుకోండి. ఇవన్నీ పంచ పరివర్తనని సంఘం ఈ సంవత్సరం నుంచి ప్రారంభం చేస్తున్నది. మేమంతా దీని గురించి ఆలోచించాలి. నేను కూడా స్వయం సేవకుని. నేను బండారు దత్తాత్రేయ గారి జతకి శాఖకు పోయింది. ఈ రోజు కూడా నాకు జ్ఞాపకం ఉంది. వివేకవర్ధని స్కూల్లో శాఖ నడుస్తుండే అప్పుడు ముఖ్య శిక్షక్ గారు గవర్నర్ బండారు దత్తాత్రేయ గారు. అప్పటి నుంచి కూడా నాకు ఈ శాఖకు తోలుకొని వచ్చింది కుప్పేరావు సార్ అని. తర్వాత రోజుల్లో కురుమన్న సార్ నారాయణపేట వాళ్ళు. ఇప్పుడు చెప్పే ఉద్దేశం ఏమంటే, నేను అప్పుడు శాఖకు పోయేటప్పుడు చిన్నపిల్లలు ఎగురుకుంటూ పోయేవాళ్ళం, చెప్పులు అక్కడొకటి ఇక్కడొకటి పారేసేవాడిని. మన గురుగారు కుప్పేరావు గారు చేతులు నిండి తెచ్చి చెప్పులు ఒక లైన్గా పెట్టేవాళ్ళు. నేను అడిగేవాడిని, సార్ ఆ చెప్పులు మీరు ఎందుకు ముడతారు, ఎక్కడ పోతావు, ఎవరు తీసుకుని పోతలేరు. అట్లా కాదు నాయన, చెప్పులు క్రమంగా ఉండాలి, చెప్పులు సిస్టమేటిక్గా ఉండాలి, ధ్వజ ప్రణామం చేయాలి, మండలంలో కూర్చుండాలి, వ్యవస్థితంగా కూర్చోవాలి. అప్పుడు అది అర్థం కాలేదు మాకు. నాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు ఇప్పుడు అర్థమవుతున్నది జీవితంలో డిసిప్లిన్ ఎంత మహత్వం, సమయపాలన ఎంత మహత్వం, మా వ్యస్తులు వ్యవస్థ ఇచ్చేది తీసుకునేది మాట్లాడేది, సమాజంలో మేము ఎట్లా బతకాలి, ఎంత వ్యవస్థితంగా ఉండాలి అనేది ఈరోజు అప్పుడు చెప్పులు ఇడిసే దాంట్లో ఉన్న సంస్కారం ఈరోజు నాకు జ్ఞాపకం వస్తున్నది డెబ్బై సంవత్సరాల తర్వాత. మేమంతా దేశం కొరకు ఆలోచించేవాళ్ళు ఉండాలి. ये अर्पण की भूमि है, ये तर्पण की भूमि है. इस देश के बिंदु बिंदु गंगा जल के समान है. इस देश के कंकर कंकर में शंकर है. हम जिएंगे तो इस देश के लिए, हम मरेंगे तो इस देश के लिए. यदि हम मरने के बाद बहती हुई गंगा में हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगा, भारत माता की जय, भारत माता की जय. ఇలాంటి దేశభక్తులను తయారు చేయాలి, ఇలాంటి వాళ్ళని తయారు చేయాలి అనేదే సంఘం ఒక ఉద్దేశం. సంఘం వ్యక్తి నిర్మాణం కొరకు పనిచేస్తున్నది. కొల్లాపూర్లో కాడు సిద్ధేశ్వర స్వామీజీ అని ఒక స్వామీజీ ఉన్నారు. ఆయన చెప్తాడు, ఈ దేశంలో ఆరు లక్షల యాభై వేల గ్రామాలు ఉన్నాయి అందాజుగా.
మా దేశంలో పదహైదు నుంచి ఇరవై లక్షల మంది సాధు సంతులు ఉన్నారు. ఈ ఆర్ఎస్ఎస్ ప్రచారక్సు, విస్తారక్సు ఏమున్నారు కదా, వాళ్ళు కూడా ఒక్కొక్క సంతుకు సమానం, వాళ్ళు కూడా దేవస్వరూపం, వాళ్ళు కూడా మన సన్యాసులంతే శ్రేష్ఠులు. ఈ సన్యాసులంతా పదహైదు ఇరవై లక్షల సన్యాసులు ఏమున్నారే, ఒక్కొక్క గ్రామంని దత్తకు తీసుకోండి, ఒక్కొక్క గ్రామాన్ని మీరు డెవలప్ చేయండి, ఆ గ్రామంలో ఉన్న హిందువులను సంఘటితం చేయండి, అన్ని సంతులు అది పని చేయండి అని చెప్తారు. దుర్భాగ్యంగా అది ఎక్కడ కావటం లేదు. మేమంతా సంఘంలో మన పిల్లల్ని చేర్పించాలి. మీరు కూడా సంఘం శాఖకు అప్పుడప్పుడు పోండి. సంఘం అంటే మన దేశం కొరకు పనిచేసే ఒక పవిత్ర భావన పెట్టుకున్న ఒక సంస్థ. ఈ రోజు వరకు కూడా హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసిన ఏ సంస్థ ప్రపంచంలో లేదో అది ఓన్లీ ఆర్ఎస్ఎస్. ఇంత విరోధం చేసితే కూడా ఈరోజు కూడా ఇంత పెరిగింది. మేమంతా సంఘం గురించి తెలుసుకోవాలి. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.